చెప్పుచున్నది ప్రియులారా. ప్రతి వారు కూడా మరణించబోచున్నారని బైబిల్ చెప్పుచున్నది. ఎందుకనగా ఇదిగో మనుషులందరూ కూడా పాపము చేసినందువలన ప్రతి మనుషుడు కూడా పాపము చేసినందువలన చనిపోవచ్చున్నారని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ఇదిగో తల్లి గర్భంలో మొదలుకొని ఇదిగో మనుషులందరూ కూడా పాపము చేత జన్మించినారు, పాపంలో జీవిస్తున్నారు, పాపంలోనే మరణిస్తున్నారు ప్రియులారా. అయితే ఇదిగో దేవుడు ప్రేమిస్తుంటున్నాడు మనుషులని. ఇదిగో మనుషులందరూ కూడా పాపం వలన చనిపోయిన తర్వాత నిత్య నరకాగ్నిలో వేయబడుతున్నారు, నరకానికి వెళ్ళిపోవచ్చున్నారు. అయితే మనుషులను రక్షించుటకు దేవుడు ఈ లోకములోనికి వచ్చి ప్రియులారా, మనుషుల నిమిత్తం అనగా మనందరి నిమిత్తం ఇదిగో మనము నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోకుండా మనం రక్షించబడాలని దేవుడే నరరూపిగా ఈ లోకానికి యేసుక్రీస్తుగా వచ్చాడు ప్రియులారా. ఆయనే ఇదిగో మనుషులందరి నిమిత్తము కల్వరి సిలువలో ఇదిగో ఆయన గాయపరచబడ్డాడు. ఆయన రక్తం ఇదిగో మనుషుల కొరకు చిందించబడింది ప్రియులారా. ఆ రక్తం వలన మనుషుల పాపములు క్షమించబడతాయి అని బైబిల్ చెప్పుచున్నది. ఎందరైతే దేవుని యొద్దకు వచ్చి ఇదిగో ఆయన ఎదుట సాగిలపడి పశ్చాత్తాపడతారో వారు రక్షించబడతారని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ఇది సత్యము, ఇది వాస్తవము, ఇది నిజమైంటున్నది ప్రియులారా. గమనించండి, ఆలోచించండి. ఇదిగో ప్రతి వారు కూడా పాపము చేసి ఇదిగో దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారని దేవుడి వాక్యం చెప్పుచున్నది ప్రియులారా. ఇదిగో ప్రతి వారి హృదయంలో పాపమున్నదని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ప్రతి వారి హృదయంలోని ద్వేషము, అసూయ, మత్సరము, క్రోధము, కామము, వ్యభిచారం ఉంటుందని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ప్రతి వారి హృదయము కూడా చెడిపోయి ఉంటున్నదని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ఆలోచించండి, గమనించండి. దేవుని రాకడ సమీపముగా ఉంటున్నది. ఇదిగో ఎందరైతే దేవుడిని అంగీకరిస్తారో, ఎందరైతే దేవుని యొద్దకు వస్తారో వారు నిత్య నరకాగ్ని నుంచి తప్పించుకుంటారని బైబిల్ సెలవిస్తుంటుంది ప్రియులారా. అయితే దేవునికి వ్యతిరేకంగా ఎవరైతే జీవిస్తారో, దేవునికి వ్యతిరేకంగా ఎవరైతే ఈ లోకంలో ద్వేషిస్తారో వారందరూ కూడా నిత్య నరకంలో వేయబడతారని దేవుని వాక్యం చెప్పుచున్నది ప్రియులారా. అబద్ధికులు, ఇదిగో నరహత్య చేయవారు, పాపము చేయవారు, మోసము చేయవారు, దొంగతనము చేయవారు, ఇదిగో పరాయి స్త్రీని మోహించేవారు, పరాయి స్త్రీతో వ్యభిచరించేవారు, పరాయి పురుషునితో వ్యభిచరించేవారు, అబద్ధములాడువారు, దొంగతనములు చేయవారు, ఇదిగో నరహత్య చేయవారు, లంచం పుచ్చుకునేవారు, ప్రతి విధమైన పాపము చేయు మనుషులందరూ కూడా ఒకరోజు నిత్య నరకంలో వేయబడతారని బైబిల్ చెప్పుతున్నది ప్రియులారా. అందుకే దేవుడే ఇదిగో పాపములను రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. ఇదిగో ఆయనే యేసుక్రీస్తు ప్రియులారా. ఇదిగో మనుషులు పాపము తొలగిపోవాలని, పాపము నుంచి విడిపించబడాలని ఇదిగో మనుషులు తమ నీతిని, తమ భక్తిని కనపరుచుకుంటున్నారు. అయితే దేవుడు సెలవిస్తున్నాడు ఏమిటంటే, ఇదిగో మనుషులు చేయు ప్రతి క్రియ, ప్రతి దాన ధర్మములు, ప్రతి మనుషులు చేయు భక్తి దేవుని ఎదుట నీతి మురికి గుడ్డలుగా కనిపిస్తుంటున్నది ప్రియులారా. ఆలోచించండి, గమనించండి. ఇదిగో మనుషుల పాపములు, ఇదిగో మనుషుల యొక్క నీతి కార్యములు చేసిన మనుషుల పాపములు తీసివేయబడవు.
అయితే యేసుక్రీస్తు రక్తము పరిశుద్ధమైనది, యేసుక్రీస్తు రక్తము నిష్కలంకమైనది. యేసుక్రీస్తు రక్తములో మనుషుల పాపాలు క్షమించబడతాయి, మనుషుల పాపములు కడగబడతాయని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ఆలోచించండి, గమనించండి. ఇదిగో ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యపరిచిన యెడల దేవుడి ఎదుట నుంచి తప్పించుకోలేమని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఇదిగో ఒకరోజు మనం అందరం కూడా చనిపోబోచున్నాము. ఆ చనిపోయిన దినమున దేవుని ఎదుట నిలబడిన రోజు, ఇదిగో మనం ఈ భూమి మీద నివసించినంత కాలము, ఇదిగో మన జీవితంలో చేసిన ప్రతి పాపమును బట్టి దేవుని ఎదుట నిలబడినప్పుడు ఆయనకు జవాబు చెప్పవలసి ఉంటుంది ప్రియులారా. ఆనాడు ఎవరు కూడా తప్పించుకోలేరని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ఈ లోకంలో ఎంత జ్ఞానం అయినప్పటికీ, ఎంత ధనవంతులు అయినప్పటికీ కూడా ఇదిగో దేవుడి నుంచి తప్పించుకోలేరని బైబిల్ చెప్పుచున్నది. అయితే ఈ లోకంలో పాపము చేసి ఇదిగో ఈ చట్టం నుంచి తప్పించుకొనవచ్చు, ఈ అధికారుల నుంచి తప్పించుకొనవచ్చు, కానీ ఇగో దేవుని ఎదుట నుంచి నువ్వు తప్పించుకొనలేవని దేవుని వాక్యం చెప్పుచున్నది ప్రియులారా. ఇదిగో రహస్యమందు చేసిన పాపములైనను, బహిరంగంగా చేసిన పాపములైనను, ప్రతి పాపమును బట్టి ప్రతి మనుషులు కూడా శిక్షించబడతారని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ఆలోచించండి, గమనించండి. ఇదిగో మనుషులు ఇగో ఒకరోజు నిత్య నరకంలో వేయబడతారని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మనుషులందరూ కూడా ప్రయాసపడుచున్నారు. అయితే ఇదిగో దేవుని రాకడ హఠాత్తుగా ఉంటున్నది ప్రియులారా. ఇదిగో ఆలోచించండి, గమనించండి. ఇదిగో ఈ రాత్రి నీ ప్రాణం పోతే, ఈ రాత్రి నువ్వు చనిపోతే నీ యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతున్నదో ఆలోచించండి, గమనించండి. ఇదిగో మీ ఆత్మ రక్షించడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. ఇదిగో ఆ దేవుడు ప్రేమమయుడు ఉంటున్నాడు. ఆ దేవుడు ఇదిగో నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించుతున్నాడు ప్రియులారా. గమనించండి, ఆలోచించండి. ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేస్తే తప్పించుకోలేమని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. కాబట్టి ఇదిగో దేవుని వాక్యాన్ని అంగీకరించండి, దేవుని మాటలను ఇదిగో తెలుసుకొనమని మనస్ఫూర్తిగా కోరుచున్నాను ప్రియులారా.